అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అదేం మనిషో అదేం లోకమో. రచన అవసరాల రామకృష్ణారావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఎవరో నువ్వు గోపిగాడివి కదూ అని అరుగు మీద కళ్ళజోడుగాడు ఆరా తీస్తే, ఆరి చిదంబరం నువ్వట్రా అంటూ నా బొక్కి నోరు మరింత వెడల్పైంది. 50 ఏళ్ల మా స్నేహం ఎన్ని నెమరు వేసుకుంటే తృప్తి పడను. అయినా ఎక్కడున్నా వాణ్ణి పట్టివ్వటానికి ఒక సులువు ఉండనే ఉంది. ముక్కోటి నాడు పుట్టానట అనేవాడు చిదంబరం. బహుశా ఒక్క ముక్కుతోటే పుట్టి ఉంటావు అనేవాళ్ళం వాడి దీర్ఘ నాసిక పసిగట్టి. అనుకున్నది తక్షణం ఆచరణలో పెట్టే సాహసానికి సూది ముక్కు ఒక ప్రతీక అంటారు. నిజమేనేమో అనిపిస్తుంది వాడి జీవితాన్ని పరిశీలిస్తే. ఆనాటి కాకినాడ పిఆర్ కాలేజీలో ఇంటర్ క్లాస్మేట్స్గా మా తొలి పరిచయం. మేమందరం హాస్టల్లో ఉంటే వాడు వాళ్ళ మేనత్త వేరే చిన్న వాటాలో ఉండేవారు. నేను ఎప్పుడు వెళ్ళినా ఆవిడ నోట తిట్టదండకమే వినపడేది. మనుషులే పడని వాడికి తిండి పడిచస్తుందా? అగ్ని అనేది గర్భకుహరంలో ఉండాలి, కానీ మెదడుని చీటికి మాటికి వేడెక్కిచ్చేస్తూ ఉంటే తిన్నది జీర్ణమవుతుందా అంట. ఇలాంటి మొండిఘటంతో మీరంతా ఎలా సర్దుకుంటున్నారో ఏమో. వాడి రుచులకు తట్టుకుని వండి వడ్డించలేక నా ప్రాణాలు పోతున్నాయి బాబు. చిదంబరం ఒక పట్టాన నలుగురిలో కలిసేవాడు కాదు. ఎప్పుడైనా నోరు విప్పితే నాతోనే. ఎందరిలో ఉన్న వాడి ప్రత్యేకత వాడిదే. చదువు పూర్తయి పెళ్ళయ్యి ఉద్యోగం వెలగబెట్టే రోజుల్లో అయినా అది తగ్గాలంటారా? వాడిలో అది పెరుగుతూనే వస్తోంది. ఏదైనా చెప్తే నాతోనే చెప్పేవాడు అంతే. అందుకే వాళ్ళ నాన్నగారైనా సరే నా ముందే గోల పెట్టేవారు. చూసావటై గోపి, మీ ఫ్రెండ్ చేసిన నిర్వాకం. ఇంకా పెళ్ళై ఏడాది అయిందో లేదో ఉన్న ఊళ్ళోనే వేరింటి కాపురం పెట్టే అంత గనుడైపోయాడు. ఆశ్చర్యంతో నా నోట మాట రాలేదు. వాళ్ళ అమ్మగారు ఈ మధ్యనే పోయారని విన్నాను. ఆవిడ అస్తమాను ఏదో రోగంతో తీసుకునేది. వాళ్ళక్క శాంతమ్మగారు కాబోలు ఇల్లు చూసుకునేది. చిదంబరము వాడి పెళ్ళాము ఎప్పుడూ ఇంటి బాధ్యతను చేపట్టిన దాఖలాలు లేవు. ఇలాగైనా ఉండని ఇక వేరింటి కాపురమా? ఈ పల్లెటూరులో ఇంకా నేను ఎలా తలెత్తుకు తిరగలనయ్యా? మా కుటుంబం పరువు ఏం కావాలి అని మొత్తుకున్నాడంటే ఆయిందా తప్పు? దానికి మా చిదంబరం జవాబేమిటో విన్నారా? అదే నేను ఆలోచిస్తున్నాను, వీలైనంత తొందరలో ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి మరి అంటూ వాడు చెప్పిన సంజాషి అది. వీడి పెళ్లినాటికే చిదంబరం భార్య టీచర్గా పనిచేస్తూ ఉండేది. పెళ్ళయ్యాక కూడా కొనసాగించింది. ఇద్దరు ఎవరు ఉద్యోగాల్లో వాళ్ళు వీధిన పడితే వాళ్ళ అమ్మగారు బతికున్న నాళ్ళు ఇంటి పని చూసుకునేదట. ఆవిడ ఒక జబ్బు మనిషి కనుక వాళ్ళ అక్క తల చెడి అక్కడ చేరిన శాంతమ్మగారే అంతా బాధ్యత వహించేదట. మరి అంతకుముందే మరి ఉందో లేకపోతే చెల్లెలు పోయాక అలా జరిగిందో, శాంతమ్మగారు మరిది పడగదిలో కూడా స్థానం సంపాదించిందట. ఇదేం పనిని ఎవరైనా పరోక్షంగా అయినా నిలదీస్తే వాళ్ళ నాన్న ముసిముసి నవ్వులతో దాటేసేవాడంట. 45 ఏళ్ల నడి వయసులోనే కట్టుకుంది దగా చేసి తన దారి తను చూసుకుంటే మగాడన్నవాడు ఏ సంబంధం పెట్టుకోక చస్తాడా అని అనే బంధువుల తీర్పు వింటూ ఆ ఇంట్లో ఉండటం చిదంబరం భరించలేకపోయాడట. అందుకే మూటా మళ్ళీ సర్దుకుని వేరైపోయాడు. ఒరేయ్, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తావు కదా, ఆయన తంటా లేదో ఆయన పడితే మధ్య నీకెందుకు మంట, అయినా ఇంటికి పెద్ద కదా. అలాంటి పెద్దల చిన్న బుద్ధుల్ని నేను భరించలేకపోయాను గనకే. అయినా వీడికి అక్కర్లేని గొడవంటూ లేదు. ప్లీడర్గా పేరు పొంది వీళ్ళ నాన్న చచ్చినంత ఆస్తి సంపాదించాడు. వీడ ఒకగానొక కొడుకు. లోకంలో అన్నీ మనకు కావలసినట్టే జరుగుతాయా? అందరూ మనం చెప్పినట్టే వింటారా? జన్మనిచ్చిన తండ్రి బలహీనతనే క్షమించలేకపోతే ఇక మనం ఏం సరిపెట్టుకోగలం, ఏం సుఖపడగలం? నేను ఎన్ని విధాలా చెప్పినా అది చెమిటి వాడి ముందు శంఖం ఊదటమే. అలా సరిపెట్టుకోవటం నా దృష్టిలో కేవలం ఆత్మవంచనే. సుఖపడటం అనే మాటకు నా నిర్వచనం వేరు. అది నా తండ్రి విషయంలో అయినా ఒకటే, రేపొద్దున నా పిల్లల విషయంలోనైనా అంతే. చూద్దాంలే, రక్తం బిగి ఉన్నప్పుడు ఎన్ని శబదాలైనా చేయొచ్చు, నువ్వే చూస్తావుగా అని ఎదురు సవాలే మా చిదంబరం గాడి రెడీమేడ్ జవాబు. రక్తం బిగి మాట దేవుడు ఎరుగ్గాని వాడి పంతం జిగి మాత్రం ఎక్కడ చెక్కు చెదిరినట్లేదు. వేరే ఊళ్ళల్లో ఉద్యోగాల్లో స్థిరపడినా మంచికో చెడుకో అప్పుడప్పుడు మేము కలుసుకుంటూనే ఉన్నాం. ఈ అప్పట్లా వాడి విశేషాలు నన్ను ఆశ్చర్యంలో ముంచి తేలుస్తూనే ఉంటాయి. ఇంతకీ బాగా సంపాదించాడన్నమాట నిజమే కానీ అంతకు మించిన అప్పులు కూడా కనిపించాయట. చిదంబరం నాన్న పోయాక చూసుకుంటే ఉన్న ఇల్లు కాస్త పొలము ఆయన స్వార్జితమే గనక సర్వహక్కులతో శాంతమ్మగారి పేర రాసేసి మరీ కన్ను మూసాడట. మీ పెద్దమ్మగారే మీ నాన్నగారికి మందో మాకో పెట్టి అంతా ఆస్తి రాయించేసుకుంది అని ఉంటుంది. కన్న కొడుక్కి చిల్లి గవ్వ ఇవ్వకపోవటం ఎక్కడైనా ఎరుగుదుమా అసలు? మీరు కోర్టుకి ఎక్కండి, ఊరుకుంటే లాభం లేదు అని బంధువులు ఊసిగొలిపారు. మనకు లేదని కాదు, అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చోవటం అధర్మం. నువ్వు వెంటనే ఒక కాగితం తగిలించల్లుడు అని మామగారు మరింత ప్రోత్సహించారు. నిజానికి వాళ్ళ మామగారు చెప్పినట్టు చిదంబరం ఆర్థిక పరిస్థితి ఒకళ్ళ నుంచి రాబట్టవలసిన పద్ధతిలో లేదు. ఆనాటికి చిదంబరం క్లాస్ 1 పోస్ట్లో ఉన్నాడు. వాళ్ళ ఆవిడ హెడ్ మిస్సెస్ స్థాయికి చేరింది. ఒక్కతే కూతురు హేమ అంటారు. MBBS రెండో ఏడు చదువుతోంది. దశాబ్దాలుగా మొగుడు మొండి వైఖరికి అలవాటు పడిపోయిన అతని భార్య చూడామణి ఎట్టి పరిస్థితుల్లోనూ సలహాలు ఇచ్చి ఎరగదు. అతను ఎప్పుడు ఎవరిని దేనికి సంప్రదించడు, తాను అనుకున్నది చేయక మానడు. అందుకే ఆ రోజు నేను ఒకసారి పిఠాపురం వెళ్ళి పెద్దమ్మ వ్యవహారం ఏమిటో తేల్చుకుని వస్తానని భర్త బయలుదేరుతుంటే, మతిపోయినట్టుగా చూసింది. అలా వెళ్ళిన పెద్ద మనిషి వారం రోజులకు కానీ తిరిగి వచ్చి ఆఫీస్ పనిలో జాయిన్ కాలేదు. అతను చేసుకొచ్చిన నిర్వాకం విని మరీ ఆ పెళ్ళాము వాళ్ళ వాళ్ళు ఎలా తట్టుకున్నారో కానీ సాటి స్నేహితుడిని నాకే నోటమాట రాలేదు. ఇంతకీ రెండోసారి వైధవ్యం అనుభవించినంత దుస్థితిలో ఉందట వాళ్ళ పెద్దమ్మ. మరిది ఆవిడ పేర ఆస్తినంతా రాసేశాడని తెలియగానే ఎక్కడెక్కడ చుట్టాలు ఇల్లు నిండిపోయారట. ఇండోర్ వ్యవహారాలైతే ఎలాగో నెట్టుకొచ్చింది కానీ బయట ప్రపంచం తీరుతెన్నులు ఎలాంటివో ఆవిడ ఎరగదట. ఏకాంతంగా వేరే పిలిచి అన్నీ చిదంబరానికి చెప్పుకుని గొల్లుమందంట. మీకు నేను చేసిన ద్రోహం చాలు, కన్న కొడుకువి, న్యాయమైన జ్ఞాతివి, నీకుగాక ఆయనకి రాస్తే రాశారు. ఈ పాపం ఇంకా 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 నేను మూటగట్టుకుపోవాలా? వెంటనే నన్ను ప్లేడర్ దగ్గరికి తీసుకెళ్ళు, నీకు ఎలా రావాలో ఏర్పాటు చేయి, ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పు, నన్ను కాశీకో పంపేయి అని బతిమాలిందట. ఆ రాత్రి ఆవిడకు చిన్న హార్ట్ అటాక్ లాంటిది వచ్చిందట. అంతకుముందే ఆవిడంటే ఎంతో ప్రేమ చిదంబరానికి. తల్లి సంకటం మనిషి గనక అతని ఆలన పాలన ఆవిడే చూసింది. మరి ఇంతకీ అతని కోపం వాళ్ళ నాన్నగారి మీద తప్ప ఇన్నేళ్ల పాటు ఆ ఇల్లు నడిపిన పెద్దమ్మ మీద కానే కాదుగా. పెద్దమ్మ, నేనేం చెప్తే అలా చేయాలి, కాదు కూడదంటే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని ఆవిడ చేత ఒప్పించాట. ఊళ్ళో బాగా తెలిసిన ప్లీడర్ని కలిసి అతని అక్షరాల అమలు చేసిన నిర్ణయాలు ఇవి. ఆ ఇల్లు కానీ భూములు కానీ వాళ్ళ నాన్నగారి స్వార్జితం. ఆయన వీలునామా ప్రకారం అవన్నీ పూర్తిగా శాంతమ్మకే దక్కుతాయి. తనకు కానీ తన వారసులకు కానీ వాటి మీద ఎలాంటి హక్కు లేదు. రెండో మేనమామతో సంప్రదించి వాళ్ళ ఆఖరు అబ్బాయి 10 ఏళ్ల శంకరాన్ని శాంతమ్మగారికి దత్తత ఇవ్వటానికి ఒప్పించడమే గాక ఆ తతంగాన్ని దగ్గరుండి రిజిస్టర్ చేయించాడు కూడా. ఇందులో ఎవరు ఏం తలదూర్చి చిక్కులు పెట్టడానికి ప్రయత్నించినా ఒక కార్డు ముక్క రాస్తే చాలు, తనొచ్చి సరిదిద్దుతానని పెద్దమ్మకు భరోసా ఇచ్చి మరీ రైలెక్కాడట చిదంబరం. ఇదంతా ఒక ఘనకార్యమని చిదంబరం మురిసిపోవచ్చు కానీ నాకేమంత సబబుగా మాత్రం తోచలేదు. ఆవిడగారు తనంతట తానే ఒప్పుకుంది ద్రోహం అని. పోని అనుభవించినంతకాలం అనుభవించి తర్వాత ఏమైనా వీళ్ళ పేర రాసిమ్మంటే అదో రకం. ఈ దత్తత వ్యవహారం కూడా ఏమిటి? తనకి ఒక సంసారం ఉందని బాధ్యత ఉంటుందని మర్చిపోతే ఎలా? ఇది ఎలాంటి వ్యక్తిత్వం? ఇద్దరూ నాలుగు చేతులా సంపాదించుకుంటూ ఒకే ఒక పిల్లనైతే కన్నారు కానీ నాలాంటి బహుకుటుంబీకుడైతే ఏమైపోవాలి? చిదంబరం పెళ్ళాం గనక అన్నిటికీ మౌనంగా ఓర్చింది కానీ మరో ఆడదైతే ఈ పాటికే మొగుణ్ణి వీధిన పెట్టేసి జల కడిగేసి ఉండును. పాపం ఆ దొడ్డ ఇల్లాలు కొంగును అగ్నిహోత్రం కట్టుకుని ఇలాంటి తలపొగరుగాడితో ఇన్నేళ్ల పాటు ఎలా నెట్టుకొచ్చిందో. అందుకే ఆమెను ఆ దేవుడు చల్లగా చూసుండాలి. కూతురు హేమకు చదువు పూర్తయింది, ఉద్యోగం కూడా అయ్యింది. కలిగున్న ఇంట్లో నుంచి మంచి హోదాగల ఉద్యోగం చేస్తున్న వరుడితో పెళ్లి చేసింది. తన డ్యూటీ అయిపోయింది. ఇక ఈ రణపెంకి భర్తతో ఎన్నేళ్లు కాపురం చేసినా ఒకటే, హాయిగా పసుపు కుంకుమలతో వెళ్ళిపోయింది అదృష్టవంతురాలు.
అప్పటికీ మా చిదంబరం గారు రిటైర్ అయ్యి ఏడాది దాటింది. పెద్ద ముక్కు, దానికి తగ్గ ముక్కుసూటి వ్యవహారం గనక పెద్ద ఉద్యోగం విరిగించిన ఓ చిన్న కొంపైనా కట్టుకోలేదు. చేసిన గుప్త దానాలకు లెక్క జమ ఎలాగూ లేదు. వేరే ఏం మిగిల్చుకోలేదని నాకెందుకు దిగులు? సర్కారు ధర్మం అని నేను ఎక్కడున్నా నెలకు 3000 రూపాయల పెన్షన్ రాళ్ళు చేతిలో పడతాయి. బక్కపేగుల వాణ్ణి నేనెంత దించావాలి, నాకు అయ్యే ఖర్చు అనగా ఎంత అనే ధీమా ఉన్నవాణ్ణి ఎవరు ఎదిరించగలరు? మా దగ్గరకు వచ్చి ఉండండి నాన్న అని కూతురు అల్లుడు వచ్చి బతిమాలితే తప్ప ఒప్పుకోలేదట అని ఎవరో చేరేసిన వార్త చెవిలో పడితే దొరికెవరో దొంగ అనుకున్నాను కసిదీరా. ఎంతో బతిమాలితే తప్ప అనే బోడి సంజేషి కూడా దేనికి వృద్ధాప్యం, ఒంటరితనం, అజీర్ణ రోగం అంటూ స్పష్టంగా ఒప్పుకోక ఎవరైనా ఎప్పటికైనా పరిస్థితులతో రాజీ పడక తప్పదు. రేపొద్దున నా పిల్లల విషయంలోనైనా అంతే అంటూ బీరాలు పలకటం కాదు. ఇన్నేళ్లకి ఈ విధంగా మళ్ళీ కలుసుకున్నాం గనక మొహం మీదే అడిగేయాలి వీడి పంతం ఏమైందో. ఇన్నేళ్లకు మళ్ళీ ఒకరినొకరం కలుసుకున్నామనే ఆనందానుభూతితో మైమరిచి ఏవేవో అనుకుంటున్నాను. కానీ కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే చిదంబరంగాడు ఇప్పుడున్నది వాడి అల్లుడు క్వార్టర్స్ కానే కాదు. వాడికి మాత్రం ఎవరున్నారు గనక కూతురికి తనకి మధ్య నడిచిన వ్యవహారం అంతా పోసగుచ్చినట్టు చెప్పుకొచ్చాడు చిదంబరం నాతో. హేమ డాక్టర్, వాళ్ళ ఆయన ఎలక్ట్రానిక్ ఇంజనీర్, ఏదో ప్రైవేట్ కంపెనీలో టెక్నికల్ కన్సల్టెంట్. మంచి క్వార్టర్స్ కాక అన్నీ ఫ్రీ, పెద్ద హోదా. పెళ్ళైన 5 ఏళ్ల దాకా పిల్లలు వద్దనుకున్నారు గనక ఇక ఆ ఖర్చు ప్రస్తుతం లేదు. మొగుడు ఎవరికి పెట్టేస్తాడు అని చూడామణి గారు తను సంపాదించిందంతా కూతురికే పెట్టేసింది. ఫర్నిచరు, బంగారము కాక. లోకం ఏమనుకుంటుందో అని నేను ఎప్పుడూ లెక్క పెట్టింది లేదు. మీకు ఎంత డబ్బున్నా నా ఖర్చు నేను పెట్టుకుంటేనే నాకు ఆనందం. నాకొచ్చిన పింఛన్లో నెల నెల 2900 మీకు ఇచ్చేస్తాను. అలా మీరు పుచ్చుకుంటానంటేనే మీ ఇంటికి వస్తానని నిబంధన పెట్టాడట చిదంబరం కూతురింటికి చేరటానికి. ఇక నాన్న నీదంతా ఏకపక్షవాదం. తాతయ్య ఆస్తి అంతా పెద్దమ్మమ్మకు కట్టబెడితే మేమెవరమైనా పల్లెత్తు మాట అన్నావా? నువ్వు అననిచ్చావా అసలు? తల్లిపోతే కనిపించిన కన్న తండ్రిని గాలికి వదిలేసిందనే నింద ఈనాడు నాకెందుకు? మా ఇద్దరికీ కలిపి కప్పెట్టే అంత డబ్బు ఉంది. నీ డబ్బు నువ్వు పుచ్చుకుని నీకు తిండి పెట్టవలసిన దుస్థితిలో మేం లేవులే. ఇదేమైనా నీకు న్యాయమా? నీ విషయంలో న్యాయం ఇంకోలా ఉంటే నేను చేసేది ఏమీ లేదు. అందుకే అన్నీ ముందే స్పష్టంగా చెప్తున్నాను. నువ్వు అల్లుడు గారు బాగా ఆలోచించుకుని దీనికి ఒప్పుకుంటేనే మీ గడప దొక్కేది. అల్లుడి చేత కూడా అవుననిపించుకుని మరీ చిదంబరం వాళ్ళ క్వార్టర్స్కు మారాడట. చెప్పినట్టే నెల నెల 2900 రూపాయలు వాళ్ళకి ఇచ్చేసేవాడట. ఆ మిగిలిన 100 నీ సొంత ఖర్చుల కోసం కాబోలు అన్నాను. నాకేం కావాలో అన్నీ ముందుగానే వాళ్ళు అమర్చి పెడుతుంటే ఇంకా సొంత ఖర్చులు అంటూ ఏముంటాయి? మరి అయితే ఆ 100 ఏం చేసేవాడివి? నీకు గుర్తుందా ఆ రోజుల్లో, ఏది మనం ఇంటర్ చదువుకునే రోజుల్లో నేను వేరే వాటా తీసుకుని ఉండేవాడిని. అప్పుడు మా అత్త నాకు వండి పెడుతూ ఉండేది. నీకు వేళకు అమర్చలేకపోయానని గోల పెట్టేది కూడా. అవును, ఆవిడే మా నాన్నగారికి దూరపు కజిన్.
ఏదో తప్పక 2 ఏళ్ళు ఆవిడ చేత చేయించుకున్నారు కానీ మా నాన్నగారి తరపు వాళ్ళెవరికీ మా అమ్మ పైసా పెట్టనిచ్చేది కాదు. మాట ఎంత పెళుసో మనసు అంత మృదువు మా మేనత్తకి. అసలే అర్భకుణ్ణి, ఆ పైన ఎంబీబీఎస్ పట్టుకుని ఎంత బాధపడ్డానో. ఎమీబియోసిస్. ఆవిడ నన్ను ఎంతగా కనురెప్పలా చూసుకునేదో నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఉన్న ఒక్క కూతురికి పెళ్లి చేసే స్తోమత లేక ఓ తాగుబోతు తమ్ముడికి కట్టబెట్టింది. వాళ్ళకు పోలియో కూతురు పుట్టింది. ఇప్పుడు ఆ 30 ఏళ్ల అష్టనాకారాల రాముడమ్మ తప్ప వాళ్ళెవరూ బతికిలేరు. మరి ఆ రాముడమ్మకు పెళ్ళయిందా? అసలు ఆ ప్రసక్తికి అవకాశం లేదు. మా బంధువుల్లో అలాంటి అమ్మాయి ఒకరితున్నట్టు నేను కనిపెట్టింది కూడా బాగా ఆలస్యంగానే. చిన్న కిరాణా కొట్టు లాంటిది పెట్టుకుని ఎలాగో కష్టం మీద రోజులు ఈడుస్తోందట. 2 ఏళ్లుగా రాముడు అమ్మకే నేను నెల నెలా 100 చొప్పున పంపించేది అంటూ తనకి హేమకి ఎందుకు ఘర్షణ వచ్చిందో బయట పెట్టాడు చిదంబరం. ఓసారి కూతురు అడిగిందట ఒక 6 నెలలు గడిచాక కాబోలు, ఆ 100 ఏం చేస్తున్నావు నాన్న అని. 2900 వద్దన్నారు కదటే, ఇప్పుడు మాత్రం కావాలనా, అవసరం వచ్చింది కనుక. మాకు వచ్చిన దాంట్లో నెలకు 15,000 చీటీ కట్టేస్తున్నాం కదా. అదిగాక మీ అల్లుడు గారు ఫైనాన్స్లో మారుతి కారు తీసుకున్నారు, దానికి ఒక 3,000 తక్కువ వచ్చింది. నెల నెలా తీర్చేది నీ పెన్షన్ చెక్కు అలా ఇచ్చేస్తే నీ పేరు చెప్పుకున్నట్టు అవుతుంది. ఏదైనా అప్పుగానే నీ దగ్గర ఇన్నాళ్ళు ఎంతెంత పుచ్చుకున్నామో ఆయన అకౌంట్ వేస్తూనే ఉన్నారు. ఈ వయసులో నీకే పట్టుదల ఉంటే ఆయనకు ఉండదా? ఒకవేళ సొమ్ము పైసా పుచ్చుకుంటే ఒకళ్ళ సొమ్ము ఆయన పై ప్రాణం ఎగిరిపోతుంది. నేను అంతేనని నీకు తెలుసు కదా. కాబట్టి పై నెల నుంచి ఆ 100 కూడా ఇచ్చేస్తే. తనిలా రాముడమ్మని ఆ సొమ్ముతో ఆదుకుంటున్నానని చెప్తే హేమ పలికిన ఒక్కొక్క అక్షరం ముల్లులా దిగబడిందట అతని మనసులో. ఇంకా ఎవరో అనుకున్నాను, ఆ ముష్టిముండ రాముడమ్మక నువ్వు నెల నెల 100 రూపాయలు పంపేది. ఇలా అయిన వాళ్ళ కాకుల్లోనూ కాని వాళ్ళ కంచాల్లోనూ ఎన్నాళ్ళు పెడతావు నాన్న? అది మన దూరపు బంధువు అని చెప్పుకుంటేనే సిగ్గుతో తల వంగిపోతోంది. పేరుకు కిరాణా కొట్టేగానే రాముడమ్మే కిరాయికి దొరుకుతుందని అందరూ చెప్పుకుంటారే. ఇక కూతురుతో వాదన ఎందుకు అనుకున్నాడో ఏమో చిదంబరం రెండు చెవులు మూసుకున్నట్ట. అలాగని ఆ నెల 100 పంపడం మానడం లేదు. రెండోసారి కూడా హేమ గొడవ పెట్టక మానలేదు. నీ ధోరణి నీదే అనుకుంటే నేను చెప్పలేను కానీ నాన్న, ఈ సంగతి తెలిసి మీ అల్లుడు ఎంతో చిరాకు పడుతున్నారు. పోనీ ఒకరి మాట ఎందుకు, మనమే ఆలోచిద్దాం. ఆ రాముడమ్మకి ఇంత పిసర కృతజ్ఞత ఉందా? రోగంతో తీసుకుంటున్నావు, నీ డబ్బు తింటోంది, కులాసాగా ఉన్నావా అని ఒక్క కాడు ముక్క రాసిందే? అమ్మ పోయినప్పుడైనా నిన్నొచ్చి చూసిందా? బొత్తిగా పాముకి పాలు పోయటం ఏంటి నాన్న? ఈసారి కూడా ఇట్నుంచి ఉలుకు పలుకు లేదు. కన్న కూతురి మీద ప్రేమ చంపుకోలేక ఇంకో ఛాన్స్ ఇద్దామనుకున్నట్ట. నెల్లాళ్ళు ఎంతలో గడవాలి? మీ అల్లుడు ఏమన్నారో తెలుసా నాన్న? పాపం ఏదో అమాయకత్వంలో పడిపోయి ముందే వాగ్దానం చేసేసారేమో మామయ్య. అనుకున్న ప్రకారం ఈ నెల కూడా పంపేసి చేతులు తుడిచేసుకుని ఉంటారు. ఆ మాత్రం సర్దుకోలేమా ఏమిటి? మనకేం లేదా పోదా? ఏం నాన్న, అంతేకాదు వచ్చే నెల నుంచి మాకు అందేది రౌండ్ ఫిగర్ కదూ.
చిదంబరం కూతురి మాట ఓ విధంగా కరెక్టే చేశాడు. ఆ పై నెల నుంచి రౌండ్ ఫిగర్ అంటే అతని దృష్టిలో 0 అని అర్థం. ఓ విధంగా కూతురిలా నిత్యం నిలదీయటమే అతని కనువిప్పు కలిగించింది. న్యాయం ఏదో చూపించింది. తాను తినడానికి ఖర్చు మహా అయితే 900 అనుకుందాం. అంటే తాను చేస్తున్నదేమిటి? నెలకు 25,000 సంపాదించే వాళ్ళకి 2,000, కిరాణా కొట్టు పెట్టుకుని గుట్టుగా తన మటుకు తాను బతుకుతున్నా ఒళ్ళమ్ముకుంటుందని నలుగురు ఆడిపోసుకునే ఒక పరమ నిర్భాగ్యురాలికి కేవలం 100 మాత్రమేనా? వీళ్ళ పంచ చేరినందుకు తన సొమ్ముతో తాను ఆ మాత్రం ఖర్చు పెట్టుకోవడానికి కూడా స్వతంత్రం లేదా? నిర్ణయం తీసుకున్నాక చిదంబరానికి మళ్ళీ వెనుతిరిగి చూసే దృష్టి లేదు. అతని కూతురును వదిలేసి రాముడమ్మ పెంకుటిల్లుకి చేరే అంతా 3 నెలలు గడిచింది. చిదంబరాన్ని నేనిప్పుడు కలుసుకున్నది రాముడమ్మ వీధి అరుగు మీదనేనట. ఎరా నేను చేసింది రైటా తప్ప అని ఆహా అంకారి నన్నెప్పుడు అడగడు. నేనేం చెప్పినా వాడు ఎలాగో వినడం. పుట్టెడు కర్రలు తగలేస్తే గానీ ఆ బుద్ధి మారదు. చాలా ఏళ్లే కలుసుకున్నామని సరదా పడ్డాను కానీ ఆ సంబరం నాతో అట్టేసేపు నిలబడలా. అక్కడి నుంచి కదిలిపోయేదాకా నా గుండె దడద వదలలేదు. పొద్దుట లేచి పాల ప్యాకెట్లు తెచ్చింది మొదలు రాత్రి ఇంటి తాళాలు వేసే వరకు చాకరీ చేసిన కోడల చేత దెప్పులు తినని రోజు ఉండదు నా అలాంటి ముసలాడికి. అందరితో అమ్మ బాబు అంటూ గడుపుతూ కృష్ణ రామ అని ఓ చోట పడుండవలసిన రోజులు నాకెందుకు బాబు ఈ చిదంబరం లాంటి వాడి గోల. ఎంత స్నేహితుడవుగాక ఇలాంటి వాడితో ఇంతసేపు గడపడమే నా అలాంటి అల్పజీవికి ఒక సాయుధ విప్లవం. అదండి మరి కథ. కథ పేరు మీకు గుర్తుంది కదా, అదేం మనిషో అదేం లోకమో. అదండి. Thank you. మీ అందరికీ నచ్చినట్టయితే దానికి లైక్ కొట్టండి కథకి, అలాగే కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you very much.